అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ నేను చింత చిగురుతోటి పప్పు చేసి చూపిస్తున్నాను. చింత చిగురుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చింత చిగురు నీళ్ళల్లో వేసి కాచి ఆ నీళ్లు వడగట్టుకుని తాగితే గొంతులో నొప్పి, వాపు, మంట లాంటివి కూడా తగ్గిపోతాయండి. తెలుసా మీకు? నేను ఒక గ్లాస్ పప్పు తీసుకుని దాన్ని నానబెట్టుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక 4 విజిల్స్ రానించానండి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని నేను ఒక గెరిట ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలానే పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై అవనిస్తున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే 4 వెల్లుల్లిని దంచి పక్కన పెట్టుకున్నానండి. ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తున్నాను. ఈలోపు మనం chintha chiguru కడిగి పక్కన పెట్టేసుకుందామండి. chintha chiguru వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి, మీకు తెలియంది కాదు. chintha chiguru 2 కేజీల చికెను, 3 కేజీల చేపలతోటి సమానం అంటండి. తెలుసా మీకు? మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుందంట chintha chiguru. ఇందులో నేను 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. అందులోనే కడిగి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో చేస్తున్నానండి. నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. మట్టి పాత్ర మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా. chintha chiguru వేగిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఫుల్గా నేను కళ్ళుప్పు వేస్తున్నానండి. కూరల్లో వేటిల్లో అయినా కూడా కళ్ళుప్పు వేసుకుంటే చాలా మంచిది. అన్నీ బాగా మిక్స్ చేసుకొని నేను మూత పెట్టేస్తున్నాను. సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి చింత చిగురిని. ఇదంతా బాగా మగ్గిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి కుక్కర్లో, ఆ ఉడకబెట్టిన పప్పుని ఈ chintha chiguru మిశ్రమంలో వేసేసి కలిపేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది. దీన్ని chintha chiguru మిశ్రమంలో వేసేసి కలుపుతున్నాను. దీనిలో మనకి సరిపడా, అంటే ముందుగానే మనం పచ్చిమిర్చి వేసాము, అందుకని కారం తగ్గించి చూసి వేసుకోండి. నేను ఒక స్పూన్ ఫుల్ వేస్తున్నానండి కారం, ఎందుకంటే chintha chiguru పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుకి సరిపడా కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను 1 స్పూన్ ఫుల్గా కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దాం పప్పుని కొంచెం సేపు. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుకి పట్టి చాలా బాగుంటుందండి. మట్టి పాత్రలో చేసుకుంటున్నాం అది కూడా. మన చింత చిగురుతోటి పప్పు రెడీ అయిపోయినట్టేనండి. చివరిగా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను పొయ్యి మీద నుంచి దింపేసిన తర్వాత కూడా పప్పు ఇంకా ఉడుకుతూనే ఉందండి. చూడండి ఒక్కసారి ఎలా ఉడుకుతుందో. మట్టి పాత్రలో వేడి ఇంకా ఉంటుందండి పొయ్యి మీద నుంచి దింపిన తర్వాత కూడా. అందుకే మట్టి పాత్రలో చేసుకునే కూరలు ఏవైనా కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you. Enjoy the recipe.